అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసినందుకు మీకు నా ధన్యవాదాలు. Welcome to Bruno the Warrior YouTube channel. Friends, మనలో చాలామందికి మోటార్ వెహికల్ డ్రైవింగ్ నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటుంది. ఇంకా చాలామందికి ఈ మోటార్ వెహికల్ డ్రైవింగ్నే కెరియర్ పరంగా, అంటే ఉద్యోగ పరంగా అవకాశంగా మలుచుకోవాలనే ఆసక్తి ఉంటుంది. మరి ఇలా ఆసక్తి ఉన్నవారు ఎల్ఎంవి వరకు, అంటే లైట్ మోటార్ వెహికల్ డ్రైవింగ్ వరకు నేర్చుకొని వివిధ కారణాల వలన ఆ తర్వాత డ్రైవింగ్కు దూరంగా ఉండేవాళ్ళు ఉంటారు. మరి ఈ విధంగా డ్రైవింగ్పై ఆసక్తి ఉండి డ్రైవింగ్ను ఉద్యోగ అవకాశంగా మలుచుకోవాలనే ఆసక్తి ఉన్న వారికి మన apsrtc వారు ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా ఒక సువర్ణ అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఈరోజు మనం ఈ వీడియోలో డ్రైవింగ్పై ఆసక్తి ఉన్న వారి కోసం మన apsrtc వారు అందిస్తున్న ఆ సువర్ణ అవకాశం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇది ప్రమోషనల్ వీడియో కాదు, పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. డ్రైవింగ్పై ఆసక్తి ఉన్న వారి గురించి వారి వారితో కొంతమందితో మనం మాట్లాడడం జరిగింది. ఇందులో ఈ వీడియోలో వారి యొక్క అభిప్రాయాలను కూడా వీడియో రూపంలో తీసుకుని రావడం జరిగింది. మరి మన apsrtc వారు అందిస్తున్న ఈ సువర్ణ అవకాశం ఏమిటో A P S R T C Kurnool one depot manager Shrimati Sudharani గారు తమ మాటల్లో ఈ వీడియోలో తెలియపరిచారు. ముందుగా ఆ వీడియో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూప్లలో మరియు ఫేస్బుక్లో షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఆసక్తి ఉంటే వారికి ఉపయోగపడుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఒక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనుక సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను మీ ఫేస్బుక్ మరియు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తూ ఉండండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. నేను Kurnool one depot manager A P S R T C. R T C ద్వారా భారీ వాహనాలకు ఆ, శిక్షణ ఇస్తున్నాము. అందుకోసం హెవీ డ్రైవింగ్ స్కూల్ ఒకటి మా కర్నూలు నందు నిర్వహిస్తున్నాము. అందులో ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోవాలని కోరుతున్నాము. దీనికి పెద్ద అర్హతలు ఏం లేదండి. ఎనిమిదో తరగతి పాస్ అయి ఉండి ఎల్ఎంవి తీసుకుని ఒక ఇయర్ పూర్తి అయి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఫీజు కేవలం ఇరవై మూడు వేల ఆరు వందలు మాత్రమే. ముప్పై రెండు రోజుల పాటు ఆర్టీసీలో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ చేత మేము మీకు శిక్షణ ఇప్పిస్తాము. ఈ ముప్పై రెండు రోజుల పాటు మా వెహికల్ మీదనే మీకు శిక్షణ ఇప్పించి తర్వాత మీరు లైసెన్స్ తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మేడం గారు చెప్పినట్లు హెవీ మోటార్ డ్రైవింగ్ లైసెన్స్లో శిక్షణలో భాగంగా అభ్యర్థులకు శిక్షణనిచ్చే జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కాలేజ్ ఇది. ఇది కర్నూలులోని బళ్ళారి చౌరస్తా ప్రాంతంలో ఉంది. మరి ఈ హెవీ డ్రైవింగ్ సంబంధించినటువంటి థియరీ క్లాసులు ఈ కాలేజీలోనే నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కాలేజీలోకి ఒకసారి లోపల పోయి చూద్దాము. ఇక్కడ చూస్తే మనకు ఇది జోనల్ స్టాఫ్ ట్రైనింగ్ కాలేజ్ యొక్క బస్సు. అంటే ఈ బస్సు కేవలం ఆర్టీసీలో నుండి ఉద్యోగులకు మాత్రమే శిక్షణ ఇస్తారు. మరి హెవీ డ్రైవింగ్ కోసం వచ్చే వారి కోసం సపరేట్ బస్సు ఉంది. ఆ బస్సును కూడా మనం చూద్దాము. అంతేకాకుండా ఈ కాలేజీలో ఆర్టీఏ ఆఫీసులో ఉన్నటువంటి ట్రయల్ నిర్వహించే ట్రాక్, అంటే ఏదైతే ఎనిమిది అంకె వేసే ట్రాక్ ఉంటుందో ఆ ట్రాక్ను కూడా ఇక్కడ అత్యంత ఆధునికంగా నిర్మించడం జరిగింది. ఇదే ఆ ట్రాక్. మనం ఏదైతే ఆర్టీఓ ఆఫీసులో చూస్తామో అదే ట్రాక్ కూడా ఈ ట్రైనింగ్ కాలేజీలో నిర్వహించడం జరిగింది. ఇదే ఆ ట్రాక్. అంటే ఈ ట్రాక్లో మనం ఆర్టీఓ ఆఫీస్లో ట్రయల్ వేయడానికన్నా ముందే మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. మరి డ్రైవింగ్ నేర్పించే బస్సు బస్సును మరియు డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ను ఒకసారి మనం బస్సు ఎక్కి చూద్దాం. ఇదే ఆ driving bus, driving school bus ఇది. మరి డ్రైవింగ్ నేర్పిస్తున్న డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్తో మాట్లాడే ఆయన మాటలను విందాం.
నేను apsrtc డ్రైవింగ్ స్కూల్లో ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. ఈ డ్రైవింగ్ స్కూల్ కాన్సెప్ట్ వచ్చేసి ఇతర డ్రైవింగ్ స్కూళ్ళలో సరైన శిక్షణ లేదు కాబట్టి ఒక ఉత్తమమైన డ్రైవర్ని, ఒక సురక్షితమైన డ్రైవర్ని, ఒక ప్రమాదరహిత డ్రైవర్ని సమాజానికి పరిచయం చేయాలని apsrtc గవర్నమెంట్ వారు ప్రతి ఎంపీ సెక్షన్కి ఒక డ్రైవింగ్ స్కూల్ పెట్టి మంచి డ్రైవింగ్లో నైపుణ్యత, మరి ప్రమాదాలు ఏ విధంగా నివారించాలా, మంచి కేఎంపీలు ఏ విధంగా తీసుకురావాలి అనేసి ఈ కాన్సెప్ట్ పైన మేము వీరికి డ్రైవింగ్ నేర్పిస్తున్నాము. అదే కాకుండా వీరికి మేము ఒక డ్రైవింగ్ సర్టిఫికెట్ కూడా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. వీళ్లకు ముప్పై రెండు రోజుల్లో ఒక మంచి డ్రైవర్గా తయారు చేసి సమాజానికి పరిచయం చేస్తున్నాము. రజాక్ నా పేరు. మా డ్రైవింగ్ స్కూల్లో చాలామంది ఇంతవరకు ఎంతో డ్రైవింగ్ నేర్చుకున్నారు. నేర్చుకున్న వాళ్ళందరూ ఆర్టీసీలో ఆన్కాల్ డ్రైవర్లుగా మరియు అవుట్సోర్సింగ్ డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. మరి హైర్ బస్సులో కూడా పనిచేస్తున్నారు. ఎంతోమంది స్కూల్ బస్సులో కూడా లైసెన్స్ తీసుకొని స్కూల్ బస్సులో కూడా డ్రైవింగ్ చేస్తున్నారు. కాబట్టి మా డ్రైవింగ్ స్కూల్లో మంచి శిక్షణ ఉంటుంది కాబట్టి అందరూ డ్రైవింగ్ స్కూల్లో చేరి, మా ఆర్టీసీ డ్రైవింగ్ స్కూల్లో చేరి మంచి సురక్షితమైన డ్రైవింగ్ శిక్షణ పొందాలని మేము మనసారా కోరుకుంటున్నాము.
నమస్కారం అండి, నా పేరు ఎన్ చంద్రశేఖర్. నేను APSRTC డ్రైవింగ్ స్కూల్ నందు డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకోవడానికి అభ్యర్థికి ఆయన ఎయిత్ క్లాస్ పాస్ అయి ఉండవలెను, లేకపోతే ఎయిత్ క్లాస్ చదివి ఉండవలెను. రెండోది light motor vehicle driving licence ఉండవలెను. తర్వాత ఇరవై ఒక్క సంవత్సరం ఏజ్ ఉండవలెను. ఈ విధమైనటువంటి అర్హతలు ఉన్నవారు ఈ యొక్క డ్రైవింగ్ స్కూల్కి వచ్చి ఈ, మంచి డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్తో ముప్పై రెండు పని దినములు, అంటే దగ్గర దగ్గర ముప్పై రెండు వర్కింగ్ అంటే నలభై ఐదు రోజుల ట్రైనింగ్ కాలం ఉంటుంది. One and one and half month. ఈ మంత్లో వాళ్ళు సురక్షితమైన డ్రైవింగ్ మా యొక్క ముప్పై సంవత్సరాల సర్వీస్ డ్రైవర్ ఉన్నటువంటి మా రజా పోలీసారు అన్ని బాగా నేర్పుతారు. మాకు ఈ అవకాశం ఇచ్చేందుకు మన డిఎం మేడం గారికి మరియు ప్రిన్సిపల్ మేడం గారికి, మన ఆర్ఎం సార్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం, మిత్రులకు పెద్దలకు అందరికీ. నేను నా పేరు కె రాజు, మా వచ్చేసి ఆదోని గ్రామము. కానీ ఇక్కడ కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో డిపోలో వచ్చేసి డ్రైవింగ్ స్కూల్ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ డ్రైవింగ్ స్కూల్లో వచ్చేసి చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉన్నారు అందరూ. ముందుగా మన రీజనల్ మేనేజర్ టివి రమణ గారికి కృతజ్ఞతలు, మరియు డిపో మేనేజర్ మరియు ప్రిన్సిపాల్ గారికి కృతజ్ఞతలు. అలాగే మనకు ఇక్కడ శిక్షణ నేర్పించేటువంటి రజాక్ వలి సారు మరియు డిఈఓ సార్ చంద్రశేఖర్ సార్ గారు మనకి చాలా అభినందనగా ఉన్నారు. ముందుగా ఇక్కడ వచ్చేసి డ్రైవింగ్ వచ్చేసి సార్కి ముప్పై సంవత్సరాల సీనియారిటీ ఉంది. మనకి వచ్చేసి ఎటువంటి డ్రైవింగ్ స్కిల్స్ లేకున్నా కూడా నైపుణ్యంలో మనల్ని నేర్పిస్తున్నారు. నేను వచ్చి ఇక్కడికి ఒక పది రోజులు అయింది అంతే. ఇంతకుముందు నాకు బండి తోలాలంటే చాలా భయం వేసేది. ఇప్పుడు సారు మాకు శిక్షణ ఇచ్చి హెవీ హైవేలో బాగా తోలిస్తున్నారు. ఇక్కడ వచ్చినందువలన నాకు ఎంతో గర్వంగా ఉంది. అదే కాకుండా బాగా బండి తోలుతున్నాను ఇంతకు ముందు కంటే కూడా. ఇంతకుముందు కారు తోలేటోడిని, కారు ఎలాగంటే అలా తోలుతా ఉన్నాను, మైలేజ్ వస్తుంది లేదు. ఇక్కడ సార్ వచ్చి మాకు శిక్షణ ఇవ్వడం వల్ల కారు కూడా మైలేజ్ కొంచెం పెరిగింది. బాగా నేర్చుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా నా పేరు హసన్ వలి. APSRTC అనేది చాలా పెద్ద సంస్థ. ప్రతి ఒక్క విలేజ్ కానీ స్టేట్ కానీ ప్రతి ఒక్క స్టేట్లో కూడా ఎక్కడైనా కానీ APSRTC అంటే ఒక నమ్మకమైనది. కాబట్టి ఇక్కడ డ్రైవింగ్ స్కూలు స్టాఫ్ జోనల్ కాలేజీలో ఉంది. ప్రతి ఒక్కరికి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా అర్హత కూడా ఎనిమిది లేదా పదో తరగతి చదివిన క్వాలిఫికేషన్ కూడా ఉండాలి. అటువంటి వాళ్ళకు లైట్ వెహికల్ లైసెన్స్ ఉండి హెవీ కాని వాళ్ళ కోసం ఒక సంవత్సరం అలా కాబట్టి ఆ విధంగా అటువంటి వాళ్ళకు డ్రైవింగ్ శిక్షణ పొందిస్తున్నారు. ఈ డ్రైవింగ్ స్కూల్లో నేను apsrtc డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకోవడానికి డ్రైవింగ్ నేర్చుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను.
నా పేరు కె అమరేష్. నేను కర్నూలు డిస్టిక్ కోసి మండలం అర్లబండ విలేజ్ నుంచి ఇక్కడ వచ్చాను. నేను డ్రైవింగ్ శిక్షణ తీసుకోవడానికి నేను కర్ణాటక నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చినాను. apsrtc తరఫున మనకి డ్రైవింగ్ లైసెన్స్ నేర్పిస్తానని మేము విన్నాము. ఇక్కడ ఆర్టీసీ తరపు నుంచి మేము డ్రైవింగ్ శిక్షణ నేర్చుకున్నందుకు చాలా గర్వపడుతున్నాము. మనం ఊహించని విధంగా మనకి ఇక్కడ డ్రైవింగ్ శిక్షణ అనేది నేర్పబడుతుంది. డ్రైవింగ్లోని మెళకువలు, జీరో యాక్సిడెంట్, తర్వాత అత్యధికంగా కేఎంపీఎల్, మనం బస్సుని ఎలాగా ఓర్పుతో, ప్రాధాన్యతతో, సహకారంతో మనం ఎలాగా బస్సును నడపాలి, అత్యధికంగా మనకి ఎలా సేఫ్టీ ఇంపార్టెంట్ రోడ్లో వెళ్ళేటప్పుడు కానీ, తర్వాత మనం డ్రైవింగ్ చేసినప్పుడు కానీ ఏవేవి గమనించాలా, ముందు చూపుగా ఏవి మనము ముందే పసిగట్టి మనం బస్సును ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మనకి ఇక్కడ ఇక్కడ జాయిన్ అయిన పది రోజులకే మనము మనం ఊహించని విధంగా మనకి డెవలప్ అవుతున్నాం మనం డ్రైవింగ్ దీంట్లో శిక్షణలో. ఈ శిక్షణ తీసుకున్నందుకు చాలా గర్వపడుతున్నాము.
నా పేరు జి వెంకటేశ్వర్లు. నేను ఇక్కడ మన కర్నూలు డిస్టిక్ కల్లూరు మండలం నుండి శిక్షణకు వచ్చినాను. మన జెడ్ఎస్టీసీలో ఎక్కడ బయట ఎక్కడ లేని విధంగా ఆర్టీసీ తరఫున మనకి శిక్షణ కలిగి ఉన్నది. ఇక్కడ మనకి శిక్షణ వచ్చేసి ముప్పై రెండు రోజులు జరుగుతుంది. దీంట్లో తీరు వచ్చేసి పది రోజులు ఉంటుంది. మిగతా రోజులు మనకి బస్ అనేది ట్రైనింగ్ దీని మీద.
మరి మన apsrtc డ్రైవింగ్ స్కూల్లో హెచ్ఎంవి డ్రైవింగ్ నేర్చుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏమిటో చూద్దాము. ఎనిమిదవ తరగతి చదివి ఉండాలి, ఎల్ఎంవి లైసెన్స్ కలిగి ఒక సంవత్సరం అనుభవం కలిగి ఉండాలి, ఇరవై ఒక్క సంవత్సరాల వయసు నిండి ఉండాలి. ఈ అర్హతలు ఉన్నవారు ఈ డ్రైవింగ్ స్కూల్లో చేరవచ్చు. శిక్షణా కాలం వచ్చేసి ముప్పై రెండు పని దినాలు. ట్రైనింగ్ పూర్తయ్యేంత వరకు కూడా ఆర్టీసీ బస్సునే ఇచ్చి ట్రయల్కు కూడా ఆర్టీసీ బస్సునే ఇవ్వబడును. మరి ఫీజు వచ్చేసి ఇరవై మూడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే. మరియు వివరాలకు ఈ నంబర్లను సంప్రదించవచ్చు: seven three eight two eight seven double two six three, seven three eight two eight seven two four one two. So ఇది ఫ్రెండ్స్ ఇవాళ సమాచారం. మరి ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.